ఆషాఢ మాసంలో ఫస్ట్ గుర్తొచ్చేదేంటి? ఏ ఆడపిల్లకైనా గోరింటాకే కదా! అలానే నాకు గూడా చిన్నప్పటి నుంచి గోరింటాకంటే చాలా ఇష్టం. అసలు ఇంకా ఆషాఢ మాసం మొదలైనప్పుడే నా పుట్టినరోజు గూడా వస్తుంది కాబట్టి, ఇంకా కంపల్సరీ గోరింటాకునైతే పెట్టుకునేదాన్ని. ఇంకా ఊర్లో ఉన్నప్పుడైతే ఇరుగు పొరుగు వాళ్ళందరూ వద్దన్నా గూడా తెచ్చి తెచ్చి ఇచ్చేవాళ్ళు. అంత ఎక్కువైతే వచ్చేది. కానీ అదే ఇప్పుడు సిటీలో కావాలన్నా కూడా దొరకట్లేదు. ఇంక మా ఇంటి చుట్టుపక్కల అసలు రెండే రెండు చెట్లున్నాయి. ఆ చెట్లకు గూడా ఆకులు అస్సలు సరిగ్గా లేవు. ఉన్నది గూడా తీసుకొని ఎళ్ళిపోయారు. నేను కరెక్ట్‌గా బర్త్‌డే టైంకి పెట్టుకుందాంలే అని చెప్పి కొద్దిగా లేట్ చేశాను. ఆకైతే ఇంకా ఈ మాత్రమైనా దొరికింది. అసలు పండుతుందో లేదో అని డౌట్‌తో ఇంకా చింతపండు, నిమ్మరసం, పెరుగు వేసైతే గ్రైండ్ చేశాను. ఇంకా గ్రైండ్ చేసేటప్పుడే నాకు అర్థమైపోయింది బాగా పండుతుందని చెప్పి నా వేళ్ళుని చూసుకొని. ఇంకా నేను కరెక్ట్‌గా మా పిల్లలు ట్యూషన్‌కెళ్ళిన టైంలో అయితే నేను గోరింటాకు పెట్టుకున్నాను. కరెక్ట్ హాఫ్ అన్ అవర్‌కి అయితే వాళ్ళు వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి పెట్టమని చెప్పి ఓన్ గొడవ చేస్తుంటే, ఇంకా నేనైతే నా చేతులు కడుక్కునేసి మా పిల్లలకైతే పెట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా వాళ్ళకి కూడా ఎంత ఇష్టమో, అబ్బాయిలైనా సరే చాలా చక్కగా పెట్టించుకుంటారు. ఇంకా మేము